Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సుబుద్ధి దయను సంపాదించును, విశ్వాసఘాతకుల మార్గము కష్టము. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఎదుటివారికి మంచి చేయడం వల్ల మనకి ఏమీ లాభం లేదు అని. మనకంటూ వచ్చేది ఏమీ ఉండదు, నలుగురిలో పిచ్చోళ్ళం అవడం తప్ప, చేతగాని వాళ్ళం అవడం తప్ప మనకంటూ ఏ లాభం ఉండదు అని కొన్నిసార్లు ఆలోచించుకుంటూ ఉంటాం. మంచి బుద్ధి వల్ల మనకి జరిగేది ఏమీ లేదు అని బాధపడుతూ ఉంటాం. పరిస్థితులు అన్నీ కూడా అలా అనిపించేలాగే చేస్తాయి. కానీ వాక్యం ఏం చెప్తుందంటే, సుబుద్ధి అంటే మంచి బుద్ధి దయను సంపాదించి పెడుతుంది అని. నిజమేనంటారా ఈ మాట? చూద్దాం, అలాంటి వాళ్ళు ఎవరైనా వాక్యంలో ఉన్నారేమో. సౌలు దావీదు మహారాజుని చంపాలని చాలాసార్లు అనేక సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథంలో చాలాసార్లు మనకి సందర్భాలు మనకు కనబడతాయి. ఇలా సౌలు దావీదు మహారాజుని చంపాలని వెంటపడుతూ ఉంటే దావీదు మాత్రం సుబుద్ధి కలిగి ప్రవర్తించారు. ఫలితంగా దేవుడు దావీదును సౌలు చేతికి అప్పగించకుండా కాపాడుతూ వచ్చారు. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 14వ వచనంలో చూస్తాం. దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను అని. సుబుద్ధి దేవుని తోడుని సంపాదించి పెట్టింది. ఆ బుద్ధి సరిగ్గా లేకపోతే దేవుడు తోడుగా ఎలా ఉంటారు? అంతే కదండి. సమూయేలు మొదటి గ్రంథం 23వ అధ్యాయం 14వ వచనంలో చూస్తాం. సౌలు అనుదినము అతనిని వెతికినను దేవుడు సౌలు చేతికి అతనిని అప్పగించలేదు అని. అలాగే భర్త చనిపోయాడు, ఇక రూతుకి నయోమితో ఉండాల్సిన అవసరం లేదు, నయోమి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ సుబుద్ధి గల రూతు తన అత్తను విడిచిపెట్టలేదు. తన అత్తను హత్తుకొని జీవించింది. ఎవ్వరు పట్టించుకోకపోయినా తన కోడలు కన్న బిడ్డల కన్నా ఎక్కువ బాధ్యతలు తీసుకుంది. అందుకే రూతు దేవుని కృపను పొందుకొని ఎండిపోయిన తన జీవితం చిగురించేలాగా దేవుని దీవెనలు పొందుకుంది. రూతు గ్రంథం 2వ అధ్యాయం 10 నుండి 12 వచనాలు చూస్తే, అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షము కలిగెను అని చెప్పగా, బోయాజ్ అంటాడు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను, యెహోవా నీకు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును అని.
తల్లిదండ్రులు లేకపోయినా తన్ని చేరదీసిన తన పినతండ్రి మాటకు విధేయురాలై జీవించటం నేర్చుకుంది ఎస్తేరు. అతను చెప్పిన ప్రతి మాట వినింది. లోకం వైపు వెళ్ళలేదు, లోకాశలకు లోబడలేదు. దేవునికి తన జీవితాన్ని అప్పగించి జీవించింది. అందుకే తనని చూసిన ప్రతి ఒక్కరికి ఆమె పట్ల దయ కలిగింది. ఒక అనాథ బిడ్డ రాణిగా మార్చబడింది. అనేకులకు ఒక ఆదర్శంగా ఉంది. అనేకుల జీవితాన్ని వెలిగించింది. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో చూస్తాం. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనక ఆమె అతని వలన దయ పొందెను. అలానే 2:15లో కూడా ఉంటుంది, ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను అని. ఇక్కడ వీరందరి జీవితాలను మనం గమనిస్తే కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో, ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా దేవునికి విధేయులై జీవించారు, సుబుద్ధి కలిగి జీవించారు. అందుకు ఫలితంగా దేవుని దయను, మనుషుల దయను కూడా పొందుకున్నారు. మనం కూడా అన్ని విషయాలలో దేవుని యందు భయభక్తులు కలిగి, అన్ని విషయాల్లో దేవునికి విధేయులై, ఇంకా తట్టుకుంటూ రేపు చూద్దాంలే, రేపు మారుతారులే అని సుబుద్ధి కలిగి గనక ఒకవేళ ఓపికతో ఎదురు చూస్తూ గనక నీవు జీవిస్తూ ఉంటే తప్పకుండా దేవుడి దీవెనలు పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లే. కాకపోతే ఇంకొంచెం రేపు ఎల్లుండు అంతే. కానీ తప్పకుండా దేవుని యొక్క కృపను, తోడుని, దేవుని యొక్క కార్యాలను నీ జీవితంలో పొందుకుంటాం. మనం కూడా సుబుద్ధి కలిగి జీవిస్తూ ఉంటే అట్టి దీవెనలు, దయను తప్పకుండా మనం పొందుకుంటాం. అలా పొందుకునేలాగా మనం మార్చబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మేము ఎలా బ్రతకాలో మాకు ముందుగానే అనేక మందిని మాకు మాదిరిగా ఉంచారు. అనేక మంది జీవితాలను ప్రభా పరిశుద్ధ గ్రంథంలో రాయించి ఉంచారు. అవును తండ్రి, సుబుద్ధి కలిగి ప్రవర్తించిన దావీదు, ఎస్తేరు, రూతు వీరి జీవితాల్లో మీరు ఎలాగైతే తోడై ఉన్నారో మేము కూడా అదే బుద్ధి కలిగి నేర్చుకుని మీ దయను సంపాదించుకోగలిగిన కృప నాకు మాకు అందరికీ అనుగ్రహించండి తండ్రి. ఎవరెవరైతే ఈ ప్రాంతంలో ఏకీభవిస్తూ దేవా ఎదురు చూస్తున్నారో వారి జీవితాల్లో దేవా నీ కార్యాలు జరగాలని సహాయం చేయండి. మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచండి. ఎవరు దేని నిమిత్తమైతే మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ప్రభా, వాటిని పొందుకోగలిగిన కృపను దయచేయండి. దేవా, ఇంకెంత ప్రార్థించాలో, ఇంకెంత విశ్వాసంతో ఎదురు చూడాలో, మీరు ఏం నేర్పించాలని ప్రభా అయా కొన్ని సమస్యలను మా జీవితాల్లోకి తీసుకొస్తున్నారో వాటి ద్వారా ఏదైతే మీరు నేర్పించాలనుకున్నారో వాటిని అర్థం చేసుకుని నేర్చుకునే కృప, అటువంటి ఆత్మీయ జ్ఞానము, ఆత్మీయ నడిపింపు నాకు మాకు ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.